Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ysr cheyuta మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి నాలుగో విడతకు సంబంధించిన 18750 రూపాయలు అనేది అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయి. సో డబ్బులు విడుదల చేసి చాలా రోజులు అయినప్పటికీ ఇంకా చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. విడతల వారీగా అయితే జమ అయితే అవుతూ వస్తున్నాయన్నమాట. సో ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళందరికీ ఎప్పట్లోగా డబ్బులు జమ అవుతాయి. అదేవిధంగా ఈ వీడియోలో కూడా ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు విడుదల చేశారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకి వెళ్ళిపోదాము. సో మనకు ysr cheyuta పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం 18750 రూపాయలు అనేది అయితే కనుక మా యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అది కూడా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకైతే కనుక డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. అందులో భాగంగానే నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అనేది మార్చి 7వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి జిల్లా నుంచి ఈ పథకానికి సంబంధించి 5,060 కోట్లను అయితే కనుక ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి విడుదలైతే చేయడం జరిగింది. సో ఇప్పటికీ చూసుకుంటే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది ఇంకా చాలామందికి జమ అయితే కాలేదు. సో ఎందుకు అనేది ఒకసారి చూసుకుంటే కనుక మనకు దాదాపుగా 27 లక్షల మంది మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. అంతేకాకుండా మనకి ఏంటంటే కనుక మధ్యలో ఎలక్షన్ కోడ్ కూడా అయితే వచ్చిందనమాట. సో ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వల్ల కూడా అయితే కనుక అంతమందికి ఇంకా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం లేదు. సో విడతల వారీగా అయితే కనుక జమ అయితే అవుతూ వస్తున్నాయి. మన ఛానల్లో కూడా నేను కమ్యూనిటీ పోల్ కూడా పెడుతూ ఉన్నాను అనమాట ఎప్పటికప్పుడు. సో మీకు ఏ రోజున డబ్బులు జమ అయ్యాయి, జమ అయ్యాయా లేదా, జమ అయ్యి ఉంటే ఓట్ చేయండి అని చెప్పేసి అయితే కనుక నేను కమ్యూనిటీ కూడా పెట్టుతున్నప్పటికీ విడతల వారీగా కొద్ది మంది మాత్రమే డబ్బులు జమ అయ్యాయని చెప్పి చెప్తున్నారు. ఇంకా మోస్ట్లీ చాలామందికి డబ్బులు అయితే కనుక జమ కాలేదన్నమాట. సో ఇంకా మిగిలిన వాళ్ళందరికీ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారంటే కనుక మరొక వారం 10 రోజుల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా దీనికి సంబంధించి మనకు అఫీషియల్గా గవర్నమెంట్ కూడా అయితే కనుక ఇంకా ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. అంటే ఇంకా ఎంతమందికి డబ్బులు జమ కాలేదు, ఎప్పట్లోగా జమ చేస్తారని అయితే కనుక అనౌన్స్మెంట్ చేయలేదు. సో మీకు ర్యాండమ్గా డబ్బులు అనేది అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ysr cheyuta చెక్కుల పంపిణీ కార్యక్రమాలు కూడా ఎన్నికల షెడ్యూల్ రావడానికి ముందే అయితే కనుక చేయడం జరిగింది. సో అందులో భాగంగా కొంతమందికి అయితే కనుక డబ్బులు జమ అయ్యాయని అయితే కనుక చెప్తున్నారనమాట. అదేవిధంగా ఈ వీడియోలో కూడా ఎవరెవరికి చేయూత చెక్కులు పంపిణీ చేశారు, ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి చేశారనేది అయితే కనుక తెలుసుకుందాము. మొదటగా చూసుకుంటే మనకు చిత్తూరు జిల్లాకు సంబంధించి నగరిలో అయితే కనుక ఈ యొక్క మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత చిత్తూరు సంబంధించి తవనంపల్లి, అదేవిధంగా ఐరాల, అదేవిధంగా మనకు ఈ రెండు ప్రాంతాలకు సంబంధించిన మహిళలకు కూడా 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. సో ఈ వీడియోలో చెప్పేటన్ని ఎన్నికల కోడ్ రావడానికి ముందు మార్చి 16వ తేదీన విడుదల చేసిన చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అన్నమాట.
సో తర్వాత చూసుకుంటే కనుక మనకు ఈ యొక్క విజయనగరం బొబ్బిలికి సంబంధించి రాజాం సిటీలో మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్ కడప పులివెందులకు సంబంధించి వేముల్లో కూడా అయితే కనుక ఈ యొక్క 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక వైఎస్ఆర్ కడప ప్రొద్దుటూరుకు సంబంధించి కలసపాడులో కూడా మహిళలకు, అదేవిధంగా కాశీనాయన ఈ రెండు ప్రాంతాల మహిళలకైతే కనుక చేయూత చెక్కులు అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక అన్నమయ్య జిల్లా రాజంపేటకు సంబంధించి రాజంపేట టౌను, ఒంటిమిట్ట ఈ రెండు ప్రాంతాల మహిళలకైతే కనుక చేయూత 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక అన్నమయ్య రాజంపేటకు సంబంధించి పుల్లంపేట, ఓబులవారిపల్లి ఈ రెండు ప్రాంతాల మహిళలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఈ తర్వాత పార్వతీపురం మన్యంకు సంబంధించి కురుపాంలో కూడా అయితే కనుక మహిళలకు చెక్కులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక తిరుపతి గూడూరుకు సంబంధించి కలువాయి ఈ ప్రాంతం వారికి కూడా అయితే చేయూత చెక్కులను పంపిణీ చేశారు. ఇవన్నీ మార్చి 16వ తేదీ విడుదల చేసిన చేయూత చెక్కులు అనమాట. ఒకసారి మీరు ఈ ప్రాంతాల వాళ్ళు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అయ్యి ఉండవచ్చు. ఇక తర్వాత తిరుపతి గూడూరుకు సంబంధించి వాకాడు, చిట్టమూరు ఈ రెండు ప్రాంతాల వాళ్ళకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది. ఇక తర్వాత విజయనగరం పెందుర్తికి సంబంధించి పెందుర్తిలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత విశాఖపట్నం పెందుర్తికి సంబంధించి సబ్బవరం ఈ ప్రాంతం వాళ్ళకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. తర్వాత ప్రకాశం కనిగిరికి సంబంధించి హనుమంతునిపాడులో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అయితే కనుక నిర్వహించడం జరిగింది. తర్వాత ప్రకాశం జిల్లాకు సంబంధించి సింగరాయకొండ, మర్రిపూడి ఈ ప్రాంతం వాళ్ళకు కూడా అయితే కనుక 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక శ్రీకాకుళం ఆముదాల వలస, మెలియాపుట్టి సో ఈ ప్రాంతం వాళ్ళకు కూడా అయితే కనుక 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు ఈ యొక్క శ్రీకాకుళం ఆముదాల వలసకు సంబంధించి ఆముదాల వలస రూరల్లో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక బాపట్ల జిల్లాకు సంబంధించి బాపట్లలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. కడపకు సంబంధించి కాకినాడకు సంబంధించి తునిలో కూడా, తుని రూరల్లో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక నంద్యాల శ్రీశైలంకు సంబంధించి పగిడ్యాలలో కూడా అయితే కనుక అదేవిధంగా జూపాడు బంగ్లా ఈ రెండు ప్రాంతాల వాళ్ళకు కూడా చేయూత చెక్కులను అయితే అందజేశారు. ఈ శ్రీ సత్యసాయి హిందూపురానికి సంబంధించి లేపాక్షిలో కూడా మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక శ్రీ సత్యసాయి హిందూపురంకు సంబంధించి పెనుకొండలో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక విజయవాడకు సంబంధించి విజయవాడ పెనమలూరులో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేశారు. ఇక అనంతపురం రాయదుర్గంకు సంబంధించి బ్రహ్మసముద్రం, కళ్యాణదుర్గం, కుందుర్పి, కళ్యాణదుర్గం ఈ ప్రాంతంలోని మహిళలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది.
ఇక తర్వాత మనకు అనంతపురం అర్బన్కు సంబంధించి చెన్నై కొత్తపల్లిలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. సో ఈ వీడియోలో చెప్పినట్టన్ని మార్చి 16వ తేదీన విడుదల చేసిన చేయూత చెక్కులు పంపిణీ కార్యక్రమాలకు సంబంధించిన అప్డేట్స్ అన్నమాట. సో మీకు చేయూత చెక్కులు అనేది పంపిణీ చేసి ఉంటే ఈ టైంకి మీకు ఒకవేళ డబ్బులు జమ అయ్యి ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా మీకు డబ్బులు అనేది జమ కాకపోతే కనుక మీకు ఏంటంటే ఈ వారం 10 రోజుల్లోపు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మధ్యలో ఎన్నికల కోడ్ అనేది వచ్చింది కాబట్టి డబ్బులు జమ అవడానికి కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఇక అంతేకాకుండా మనకు కార్పొరేషన్ల ద్వారా విడుదల చేస్తారు కదా, అంటే మెయిన్ మనకి చేయూత అంటే SC corporation, ST corporation, BC minority కార్పొరేషన్ల ద్వారా అయితే కనుక డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి సో కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఒక 10,000 మందికి 15,000 మందికి ఒక బిల్లు అయితే పెడతారు. ఆ బిల్లులో ఉండే వాళ్ళందరికీ అయితే కనుక అట్ ఏ టైం డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో కొద్దిగా మనకు లేట్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది. సో మీరు మీ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకొని అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి తప్పకుండా ఎన్పిసిఐ అనేది కూడా అయితే లింక్ చేసుకొని ఉండాలి. అదే విధంగా మీ బ్యాంక్ అకౌంట్ స్టేటస్ కూడా యాక్టివ్లో పెట్టుకొని మీరు యూస్ చేస్తుండండి బ్యాంక్ అకౌంట్ని అప్పుడప్పుడు. సో మీ అకౌంట్ అనేది యూస్ చేయకుండా ఎప్పుడో ఒక 2 years కిందనో 3 years కిందనో అకౌంట్ అయితే కనుక మీది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయి ఉంటుంది అనమాట అకౌంట్. సో అందువల్ల యాక్టివ్లో కూడా పెట్టుకోండి. సో తప్పకుండా అర్హత ఉండే వాళ్ళందరికీ ఏంటంటే కనుక మరొక వారం 10 రోజుల్లోపు ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో మ్యాక్సిమం ఓ పథకానికి సంబంధించి ఒక నెల రోజుల్లోపు అయితే కనుక ఆ యొక్క లబ్ధిదారులందరికీ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి చేయూత పథకానికి సంబంధించి 3 వారాలు అయితే గడిచిపోయినాయి. ఇక వారం 10 రోజుల్లోపు అందరికీ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.